Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. Most requested video, యూట్యూబ్లో మంచిగా సక్సెస్ అయింది ఫస్ట్ వీడియో నాకు ఏడు శనివారాల వ్రతం. సో ఆ వీడియో పెట్టిన తర్వాత ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే యూట్యూబ్లోని అలానే వచ్చింది, ఇన్స్టాగ్రామ్లో కూడా మిలియన్ వ్యూస్ రీచ్ అయిందనమాట. So very happy, thank you so much అండి. అండ్ పూజ ప్రాసెస్ పెట్టమని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు అందరూ. నేను పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి కదా, ఆ వీడియోస్ చూస్తారు కదా అని పెట్టలేదు. కానీ మళ్ళీ రిపీటెడ్గా అడుగుతూనే ఉన్నారు, పెడతానన్నారు కదక్క, పెట్టండి పెట్టండి అని. అందుకని ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను. నేను వీడియో పోస్ట్ చేసిన తర్వాత మీరు చేసిన ప్రాసెస్ రాంగ్ అని, మీరు ఇలా చేశారేంటి అని అలా కామెంట్ చేయకండి. నేను ఎలా పూజ చేశానో అది మాత్రమే చెప్తాను మీకు. మీకు నచ్చితే నా ప్రాసెస్ ఫాలో అవ్వండి, లేదంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూసుకోవచ్చు. నేను చేసిన పూజ ప్రాసెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది కూడా మీరు అందరు అడిగారని చేస్తున్నానండి, లేకపోతే అస్సలు వీడియో చేసే ఉద్దేశమే లేదు నాకు. రిపీటెడ్గా అడుగుతున్నారు, యూట్యూబ్లోనే అడుగుతున్నారు, ఇన్స్టాగ్రామ్లో కూడా అడుగుతున్నారు కదా. సో వీడియో పోస్ట్ చేస్తున్నాను. నేను పెట్టిన తర్వాత మీరు మాత్రం ఇలా చేశారేంటి, ఇలా కాదు, ఇది చెయ్యాలి అది చెయ్యాలి అని మాత్రం కామెంట్ చేయకండి. నేను పూజ ఇన్నిసార్లు చేశాను కదా, చాలాసార్లు చేశాను పూజ, అన్నిసార్లు మంచి రిజల్టే వచ్చింది. డౌట్స్తో పూజ చేసామనుకోండి, ఆ డౌట్స్ అలాగే ఉండిపోతాయి. సో ఆ డౌట్స్ లేకుండా నియమాలు పాటిస్తూ మనకు నచ్చిన విధంగా చేసుకుంటే హ్యాపీగా ఉంటాం మనము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్ ఫాలో అవుతూ ఉంటారు కదా, సో అందరు సేమ్ ప్రాసెస్లో చెయ్యము. ఏ పూజ చేసినా ఎవ్వరం కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వము, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్ ఫాలో అవుతుంటారు. ఫస్ట్ టైం నేను ఈ వీడియో చూశాను, యూట్యూబ్లోనే చూశాను అనమాట. ఈ పూజా విధానం అనేది నాకు బాగా నచ్చింది. అప్పుడు నేను కొన్ని ఇయర్స్ బ్యాక్ చూశాను. ఇది చూసిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది, పూజ చెయ్యాలనిపించింది, చేశాను అంతేనండి. నేను ఆ ప్రాసెసే ఫాలో అయ్యాను లాస్ట్ వరకు. సో ఇప్పుడు వరకు కూడా నేను చేసిన ప్రాసెస్ సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేశాను. మధ్యలో చాలా మంది చాలా వీడియోస్ పెట్టారు యూట్యూబ్లో, కానీ అవి ఏం చూడలేదు నేను, అంటే ఇంకా అవేం ఫాలో అవ్వలేదన్నమాట. ఫస్ట్ నాకు ఆ వీడియో నచ్చింది, నేను అదే ఫాలో అయ్యాను, రిజల్ట్ కూడా అంత బాగా వచ్చింది. సో పూజ చేసేటప్పుడు ఫస్ట్ నియమాలు పాటిస్తూ శ్రద్ధతో, భక్తితో, నమ్మకంతో చేస్తే తప్పకుండా సక్సెస్ వస్తుంది. సో పూజ చేసేటప్పుడు ఏ డౌట్స్ పెట్టుకోవద్దు, మీకు ఏ ప్రాసెస్ నచ్చితే అది చేయండి. నేను చేసిన ప్రాసెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా మీరు చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను. ఈరోజు పూజ ఎలా చేయాలనేది మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఇప్పుడు. ఫస్ట్ ఈ పూజ 7 వీక్స్ చేయాలండి, 7 వారాల పాటు పూజ చేయాలి. 8వ వారం కూడా కుదిరితే చేయొచ్చు, అంటే వడ్డీ కాసులవాడు కాబట్టి 8వ వారం కుదిరితే చేయొచ్చు.
7 వీక్స్ మాత్రం కంప్లీట్ చేయాలి. 7 వీక్స్ ఎక్కడ చేస్తామో అక్కడే చేసుకుంటే మంచిది.
చేయాలి.
కొంతమంది వేరే ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు కదా, అలా కాకుండా మన ఇంట్లోనే మనం పూజ చేసుకుంటే మంచిది. మీకు 3 వీక్స్ పూజ చేసిన తర్వాత ఒక 1 వీక్ ఆగింది అనుకోండి, ఒక 1 వీక్ లేడీస్కి ప్రాబ్లం వచ్చి 1 వీక్ ఆగినా కూడా ఆ వీక్ స్కిప్ చేసేసి నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేసేయచ్చు. ఈ పూజకి పిండి ప్రమిదలు మెయిన్ అనమాట. సో పిండి ప్రమిదలతోటే పూజ చేయాలి. వెంకటేశ్వర స్వామికి అలంకరణ అంటే మహా ఇష్టం కదా, అలంకరణ చేస్తూ మంచిగా పూజ చేసుకోవాలి. సో మీకు పూజ మందిరంలో ఒకవేళ స్పేస్ ఉందనుకోండి అక్కడే చేసేసుకోవచ్చు, లేదు అంటే మీరు సెపరేట్గా పీట పెట్టి చేసుకుంటానన్నా చేసుకోవచ్చు.
అనమాట.
నేనైతే ఎవ్రీ వీక్ పూజ మందిరంలోనే చేసేసాను. కానీ 7th week మాత్రం మనకి 7 ప్రమిదలు ఉంటాయి కదా, పూజా మందిరంలో సరిపోవు అనమాట. సో నాకు పూజా మందిరం చిన్నగా ఉంది, దాని గురించి నేను సెపరేట్గా పీట పెట్టి 7వ వారం మాత్రం అలా చేశాను. పూజా మందిరంలో చేసుకున్నా కూడా ఎలా చేసుకోవాలంటే, మనం పూజా మందిరం కింద ముందు పిండితో ముగ్గు వేయాలి. ఒకవేళ పీట పెడితే పీట కింద ముగ్గు వేస్తాం కదా, పిండి ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత పీట పెట్టుకోవాలి. ఆ తర్వాత పసుపు క్లాత్ వేసుకోవాలన్నమాట. పసుపు క్లాత్ అంటే మనకి ఒకవేళ పసుపు క్లాత్ లేదనుకోండి, మీ దగ్గర ఒక వైట్ క్లాత్ ఉంటుంది కదా, ఏదైనా మనం యూజ్ చేయని వైట్ క్లాత్ కొత్తది ఏదో ఒకటి ఉంటుంది కదా, వాటర్లో కొంచెం పసుపు వేసి ఆ క్లాత్ వేసేసి నైట్ ఆరబెట్టేసి నెక్స్ట్ డే మనం యూజ్ చేసుకోవచ్చు. సో పసుపు క్లాత్ వేసేయాలి. అదే పూజా మందిరంలో చేస్తే పూజా మందిరం కింద పిండితో ముగ్గు వేసుకొని అక్కడ పసుపు క్లాత్ వేసేసి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోవాలి. లక్ష్మీదేవితో ఉన్న ఫోటో పెట్టుకుంటే మంచిది. ఒకవేళ మీకు సెపరేట్ సెపరేట్గా రెండు ఉంటే పక్క పక్కన పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. ఫస్ట్ పసుపు వినాయకుడిని చేయాలి. పసుపు వినాయకుడిని పూజ చేసుకోవాలి. వినాయకుడు పూజ చేసుకున్న తర్వాత మనకి రెగ్యులర్ పూజ ఉంటుంది కదా, వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత రెగ్యులర్ పూజ అంటే దీపం, ధూపం, నైవేద్యం ఇవన్నీ కంటిన్యూ చేయాలన్నమాట. సో ఎవ్రీ వీక్ 2 పిండి ప్రమిదలు పెట్టుకోవాలి. 7th week మాత్రం 7 పిండి ప్రమిదలు పెట్టుకోవాలి. పిండి ప్రమిదలు చేసుకునేటప్పుడు పిండిలో బెల్లం, కొద్దిగా ఆవు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. కొంతమంది ఏం చెప్పారంటే నాకు కామెంట్ సెక్షన్లో బెల్లం వేయాలి, బనానా వేయాలి, ఆవు నెయ్యి వేయాలి, పాలు వేయాలి అని చెప్పారు. నేను అదంతా ఏం చేయలేదండి, ఓన్లీ బెల్లం వేసి కలిపేదాన్ని, ఒక్కొక్కసారి ఆవు నెయ్యి కూడా వేసేదాన్ని అంతే. తర్వాత పిండి ప్రమిద చేసినప్పుడు చాలా మంది విరిగిపోతున్నాయి అంటారు కదా, పిండి ప్రమిదలు విరిగిపోకుండా ఉండాలంటే నేను మన ఛానల్లో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను కదా, ఎలా కరెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. ఆ ప్రాసెస్ ఫాలో అవ్వండి, మంచిగా అన్నీ ఈక్వల్గా వస్తాయి. సో ఎవ్రీ వీక్ 2 పిండి ప్రమిదలు పెట్టి ఒక్కొక్క ప్రమిదలో 7 ఒత్తులు వేసేదాన్ని. 7 ఒత్తులు వేసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి దీపారాధన చేసుకోవాలి.
కామెంట్స్.
కామెంట్స్లో పెట్టింది ఏంటంటే ఆవు నెయ్యితోటే చెయ్యాలి అని, కానీ ఆవు నెయ్యి కన్నా నువ్వుల నూనెతోటే చేస్తారు, నువ్వుల నూనెతోటే ఈ పూజ చేస్తారు. సో వెంకటేశ్వర స్వామితో పాటు ఈ పూజ శనీశ్వరుడికి కూడా సంబంధించింది అనమాట. అందుకే మనం ప్రతిదీ 7 పెడితే చాలా మంచిది అనమాట. అంటే 7 నువ్వులుండలు, 7 అంటే ప్రసాదం కానీ పువ్వులు కానీ 7 రకాలు, అలాగా 7 రకాలు పెడితే చాలా మంచిది. పిండి ప్రమిదలు పెట్టిన తర్వాత ఇప్పుడు మనం డైలీ పూజ చేసుకుంటాం కదా, ఆ పూజ చేసుకోవాలి. ఆ తర్వాత పిండి ప్రమిదలు కూడా వెలిగించాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోవాలండి. తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం కూడా చదువుకోవాలి.
స్వామివారి అష్టోత్తరం చదివినప్పుడు స్వామివారికి పువ్వులతో పూజిస్తూ చేయాలి, లేదంటే అక్షింతలైనా వేయచ్చు. లక్ష్మీ అష్టోత్తరం చదివినప్పుడు కుంకుమ వేస్తూ అమ్మవారికి పూజించుకోవాలి.
ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసిన దాంట్లో కలశం లేదనమాట. కలశం పెట్టి చేయలేదు. సో నేను కలశం ప్రాసెస్ ఫాలో అవ్వలేదు. ఇప్పుడు వరకు కూడా కలశం పెట్టలేదండి నేను. ఈ వ్రతానికి కలశం కూడా పెట్టుకుంటారంట. సో కలశం కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అంట. సో మీరు ఒకవేళ కలశం పెట్టుకొని పూజ చేసుకుంటారంటే చేసుకోవచ్చు.
మళ్ళీ ఒకసారి
చెప్తున్నాను. ఫస్ట్ మనం పిండితో ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత పీట వేసి దానిపైన పసుపు క్లాత్ వేసి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి పక్కన లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కూడా పెట్టి స్వామివారికి తులసిమాల వేయాలి. తులసిమాల లేకపోతే మన దగ్గర ఎన్ని రకాల పువ్వులు ఉంటే అన్ని రకాల పువ్వులతో అలంకరణ చేయొచ్చు. ఆయనకి అలంకరణ అంటే మహా ఇష్టం కదా. సో అలంకరణ చేసి చక్కగా మన దగ్గర ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెట్టచ్చు. నైవేద్యాలు మన ఇష్టం అండి. కానీ నేను ఎవ్రీ వీక్ పెట్టింది ఏంటంటే బెల్లం, వడపప్పు, పచ్చలివిడి, పానకం, తాంబూలం, ఇది మాత్రం పెట్టానన్నమాట.
ఈ
నైవేద్యం కంపల్సరీ పెట్టేదాన్ని. కాకుండా మనం ప్రసాదం చేస్తే చేసి పెట్టవచ్చు ఎవ్రీ వీక్. లేదు 7th వీకే చేస్తాను అంటే 7th week అయినా ప్రసాదం పెట్టి చేయొచ్చు. మనం పూజ చేసేటప్పుడు నమ్మకంగా చెయ్యాలన్నమాట. ఎవ్రీ వీక్ చక్కగా తెల్లవారుజామున లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని హెడ్ బాత్ చేసి ఫ్యామిలీ మొత్తం అంటే మన ఫ్యామిలీ అంతా కూర్చొని పూజ చేసుకున్నా కూడా మంచిదే.
మంచిగా
ఒకవేళ మనకి కుదరట్లేదు అనుకుంటే మనం ఒక్కరమే చేసుకోవచ్చు. లేదు అందరం కూర్చొని చేసుకుంటే ఇంకా మంచిదంట ఈ పూజ. నైవేద్యం ఏం పెట్టాలి అని, సో నేను పెట్టిన నైవేద్యం అయితే బెల్లం, పానకం, వడపప్పు, పచ్చలివిడి, తాంబూలం, కొబ్బరికాయ కొట్టచ్చు. నైవేద్యంగా మనం ఏమైనా చేసి పెట్టచ్చండి. అంటే బెల్లంతో చేస్తే చాలా మంచిది. పీట ఎప్పుడు కదపాలి, పిండి ప్రమిదల్ని ఏం చెయ్యాలి అని అడిగారు కదా. ఈవినింగ్ టైం మళ్ళీ దీపారాధన చేసుకోవాలి. సో మార్నింగ్ దీపారాధన అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైం కూడా దీపారాధన చేసుకోవాలి. మార్నింగ్ మనం పూజ చేసుకున్న తర్వాత పిండి ప్రమిదలు ఉంటాయి కదా, అవి ఈవినింగ్ టైం తీసేసి ఆ పిండి ప్రమిదల్ని చెట్టు మొదలుకో లేకపోతే ఏదైనా వాటర్లో వేసేయచ్చు. తొక్కని ప్రదేశంలో వేయాలన్నమాట. వాటర్లో కలిపేసి వాటిని చెట్లకు కూడా వేసేయచ్చు. ఆ రోజు ఈవినింగ్ ఇలా కదిపేసి మనం నెక్స్ట్ డే అయినా తీసుకోవచ్చు. అంటే ఎటువంటి అడ్డు లేదనుకోండి అలా ఉంచేయచ్చు, నెక్స్ట్ డే తీసుకోవచ్చు. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ చెప్తాను నేను. ఈ పూజలోకి పిండి ప్రమిదలు పెట్టుకోవాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చెయ్యాలి. పిండి ప్రమిదల్లోకి 7 ఒత్తులు వేయాలి.
నైవేద్యంగా బెల్లం, పానకం, పచ్చలివిడి, వడపప్పు, తాంబూలం మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి. పసుపు క్లాత్ మీద స్వామివారి ఫోటో ఏర్పాటు చేసుకోవాలి. ముడుపు కూడా కట్టుకోవచ్చండి. సో 11 రూపాయలు కానీ 116 కానీ ఒక వైట్ క్లాత్, అదే వైట్ క్లాత్ అంటే పసుపు క్లాత్, నేను పసుపు క్లాత్ ఆరబెట్టిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లోనే మనం ముడుపు కూడా కట్టి స్వామివారి ముందు అలా పెట్టి 7 వీక్స్ అలాగే ఉంచాలి ఆ ముడుపుని. 7 వీక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఎప్పుడు తిరుపతి వెళ్తే అప్పుడు స్వామివారి హుండీలో వేసేయచ్చు అనమాట. మరి ఒకవేళ తిరుపతి వెళ్ళకపోతే ఏంటి అనే క్వశ్చన్ వద్దండి, మీరు ఎప్పుడు వెళ్తే అప్పుడు వేయచ్చు ఆ ముడుపుని. అప్పటి వరకు జాగ్రత్తగా ఉంచండి.
ఈ ముడుపు కట్టేటప్పుడు మనం మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో స్వామివారికి చెప్పుకోవాలి. మన కోరిక తీరినా తీరకపోయినా కూడా మనం ఎప్పుడైతే తిరుపతి వెళ్తామో హుండీలో ముడుపుని వేయాలి. చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే కోరిక తీరిన తర్వాత చెయ్యాలా, తీరక ముందే చెయ్యాలా అని. నేను అలా ఏం చేయలేదండి, నార్మల్గా చేశాను. ముడుపు కట్టేటప్పుడు మాత్రం ఆ స్వామివారికి నా కోరిక ఏంటో చెప్పుకున్నాను. 7 వీక్స్ పూజ కంప్లీట్ అయ్యే లోపలనే రిజల్ట్ వచ్చేసింది నాకు. ప్రతిసారి అలాగే జరిగింది. కానీ మన నమ్మకంతో చేయాలి, ఏ పూజ చేసినా ఏదో మన కోరిక తీరుతుంది అని కాదు.
సో ఎవ్రీ వీక్ అంతే, చాలా సింపుల్గా చేసేదాన్ని నేను. అంటే నేను లాంగ్ ప్రాసెస్ ఏం ఫాలో అవ్వలేదు, రిజల్ట్ రాకుండా అయితే లేదనమాట. ఎవ్రీ వీక్ చేసుకున్న పూజ చాలా శ్రద్ధగా చేసేదాన్ని, నియమం మాత్రం పాటించేదాన్ని. మంది ఉపవాసం ఉండాలా అని అడిగారు. ఉపవాసం ఉండొచ్చు అంటే ఉంటే మంచిదండి, ఉండలేకపోతున్నాము అంటే మీరు ఏదైనా తాగి ఏమైనా ఫ్రూట్స్ తిని కూడా చేసుకోవచ్చు. అంటే ఎవ్రీ వీక్ ఉండేదాన్ని కాదు, ఒక్కొక్కసారి హెల్త్ బాగుండేది కాదు. సో ఎవ్రీ వీక్ ఉండేదాన్ని కాదు, మధ్య మధ్యలో ఉండేదాన్ని. 7th week మాత్రం కంపల్సరీ ఉపవాసం ఉండేదాన్ని. అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరికైనా మనం భోజనం పెడితే చాలా మంచిదన్నమాట. ఎవరినైనా మన ఇంటికి పిలిచి భోజనం పెట్టచ్చు, లేదంటే ఒక్కరైనా పెట్టచ్చు. ఒకవేళ అది మనకి వీలు అవ్వట్లేదు అంటే బయట ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకైనా భోజనం పెట్టచ్చు. భోజనం చేయడానికి ఎవరు లేరు అనుకుంటే ఎవరికైనా పంచి పెట్టడం, ప్రసాదం చేసి పంచి పెట్టడం, లేకపోతే టెంపుల్లో ఏదైనా ప్రసాదం చేసి ఇవ్వడం అలా అయినా చేయొచ్చు. పిండి ప్రమిదలు మాత్రం ఎక్కడా తొక్కని ప్రదేశంలో వేయాలి. ఆ పిండి ప్రమిదలు మనం కొంచెమైనా, మనం అంతా తినలేం కదా, కొద్దిగా మన ఇంట్లో వాళ్ళందరూ అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కొంచెమైనా ప్రసాదంగా తింటే చాలా మంచిది. ప్రెగ్నెంట్ లేడీస్ చేయొచ్చా అని అడిగారు కదా, మామూలుగా అయితే 5th month వరకే పూజ చేస్తాం, ఆ తర్వాత నుంచి పూజ చెయ్యం కదా. నేను పూజ ఎలా చేశానో మీకు అది ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా మంది కలశం పెడుతూ ఉంటారంట, సో అది నేను పెట్టలేదండి. ఫస్ట్ టైం నేను చూసిన దాంట్లో కలశం పెట్టలేదు, సో ఆ ప్రాసెసే ఫాలో అయిపోయాను. నేను అన్ని ప్రాసెస్ సేమ్ ఫాలో అయ్యాను కానీ కలశం మాత్రమే పెట్టలేదు. అండ్ వ్రతం కథ ఉంటుందంట, ఆ కథ నేను చదవలేదు ఎప్పుడు, కానీ అష్టోత్తరాలు మాత్రం చదివి యాస్టీస్ ప్రాసెస్ అంతా అంటే నేను ఫస్ట్ టైం ఏది చూసానో అదే చేశాను. ఆ తర్వాత చాలా చాలా వీడియోస్ వచ్చేసినాయి కానీ అవి ఏమీ ఫాలో అవ్వలేదు. మీకు ఏది నచ్చితే అదే ఫాలో అవ్వండి. నేను ఇలా చెప్పాను కదా ఈ ప్రాసెస్లోనే చేయమని అస్సలు చెప్పట్లేదు. మీకు ఏది నచ్చితే అది చెయ్యండి. పూజ అంతా అయిపోయిన తర్వాత పీట కదిపి చక్కగా అవన్నీ కూడా పువ్వులు మనం ఏమేం పూజ చేస్తున్నామో అవన్నీ కూడా తొక్కకుండా జాగ్రత్తగా తీసి ఏదైనా వాటర్లోనో లేదంటే మొక్కకో వేయండి, తొక్కని ప్రదేశంలో వేయాలి. చేసిన ప్రతిసారి చాలా బాగా హ్యాపీగా చేసుకునేదాన్ని, రిజల్ట్ కూడా అలాగే వచ్చేది నాకు. అలాగని కోరిక కోసం పూజ చేయకూడదు. మనం ఏ పూజ చేసినా, ఈ పూజ అని కాదండి, ఏ పూజ చేసినా నమ్మకంగా చేయాలి. పూజ చేయడం ఇష్టం అనమాట. సో ఇష్టంగా చేసుకోవాలి పూజని, అంతేగాని ఎవరో ఏదో చేస్తున్నారు ఫాలో అయిపోవాలని డౌట్స్ పెట్టుకోవద్దు. ఏ పూజ చేసినా ముందు డౌట్స్ అస్సలు పెట్టుకోవద్దు. ఏ పూజ చేసినా అస్సలు డౌట్స్ పెట్టుకోకుండా చక్కగా మీకు నచ్చిన విధంగా హ్యాపీగా నియమంతో, కొన్ని నియమాలు ఉంటాయి కదా అవన్నీ ఫాలో అవుతూ చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, అంతేగాని మీరు ఇలా చేశారు అలా చేశారని మాత్రం కామెంట్ చేయొద్దు. నా పూజా ప్రాసెస్ చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాను నేను. I hope మీ అందరికీ నేను చెప్పిన ప్రాసెస్ అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. సో పూజా ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్ అనమాట. నేను చేసిన ప్రాసెస్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు.
ఈరోజు సాటర్డే కదా, 8th week పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. వడ్డీ ఎప్పుడూ చేస్తానన్నమాట. వీడియో ఏం షూట్ చేయలేదండి, ఇంతకుముందు వీడియోస్లో షార్ట్స్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
I hope you like this video. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thank you so much.